సంఘం జిల్లా.
కార్మిక లోకానికి నా నమస్కారములు. ఈరోజు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె చాలా దిగ్విజయంగా చే జరపడం జరిగింది. దాదాపుగా ముప్పై లక్షల మంది కార్మికులు రోడ్లపై వచ్చి నిరసన ర్యాలీలు నిర్వహించడం జరిగింది. ఈ నిరసన ర్యాలీలు కేంద్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరిక లాంటిది. ఎందుకంటే భవిష్యత్తులో కార్మికులకు పొట్ట కొట్టే విధంగా ఏ చట్టాలు తీసుకొని వచ్చినా దీనికి రెట్టింపుగా ఉద్యమాలు చేయడానికి ఒక హెచ్చరిక జారీ చేసినట్టుంది ఈరోజు. ఎందుకంటే దాదాపుగా ఏఐటిసి మన భారతదేశంలోనే కార్మికుల మొట్టమొదటి సంఘం అంటే ఏఐటిసి మాత్రమే. పంతొమ్మిది వందల ఇరవైలో ఆవిర్భవించింది ఏఐటిసి. అంటే మనకు స్వతంత్రం రాకమునుపే స్వతంత్రం కోసం ఎన్నో పోరాటాలు చేస్తూ, మరొక వైపు కార్మికుల కోసం కూడా ఎనలేని పోరాటాలు చేసి దాదాపుగా నలభై నాలుగు కార్మిక చట్టాలకు రూపికల్పింది ఏఐటిసి. ఈ నలభై నాలుగు చట్టాలు మోదీ గారు రెండవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నలభై నాలుగు కార్మిక చట్టాలకు తుంగలో తొక్కి నాలుగు లేబర్ కోడ్లుగా వివరించడం జరిగింది. ఈ నాలుగు కోడ్లు కార్మికులకు అత్యధిక ప్రమాదకరమైనవి, విషపూరితమైనవి. అలాంటి నాలుగు కోడ్లకు వెంటనే రద్దు చేయాలనేసి మేము ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తున్నాము. భవిష్యత్తులో కూడా ఇంతకు రెండింతలు కార్మికులకు అన్యాయం చేసే విధంగా ఉండే ఎటువంటి చట్టాలు తెచ్చినా మేము ఊరుకుండే పరిస్థితి లేదు. తప్పకుండా ఉద్యమానికి శ్రీకారం చుడతామని ఈ ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను కామ్రేడ్స్. జై హింద్.